సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరికీ గురువు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలాంబ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం దేవి శరన్నవరాత్రులు మొదలు పెడతాము. ఈరోజు అందరికీ దేవి శరన్నవరాత్రులు మూడవ రోజు శుభాకాంక్షలు. మూడవ అవతారం అమ్మవారిది అన్నపూర్ణాదేవి. ఆమె అన్నపూర్ణాదేవి పార్వతీదేవి యొక్క అభివ్యక్తి, శివుని పరేత్ర మరియు భరతచంద్ర అని కూడా బెంగాలీలో అంటారు. చంద్రఘంట అక్షరాల చంద్రుని తన గంటగా అలంకరించుకుంది అనేది హిందూ దేవత మహాదేవి యొక్క ఒక రూపం. ఆమెను రాక్షసులను నాశనం చేసేది మరియు తన భక్తులను రక్షించేదిగా పూజిస్తారు. ఆమె నవదుర్గలలో మూడవది చంద్రఘంట. అన్నపూర్ణాదేవి అమ్మవారు ఆకలి, అందరి ఆకలిని తీరుస్తుంది, అందరిని తన బిడ్డల్లాగా చూస్తుంది అన్నపూర్ణాదేవి. ఈరోజు మూడవ రోజు. ఇప్పుడు అలాంటి ఆ అమ్మవార్ల గురించి, ఆ నవదుర్గల గురించి వివరించడానికి వస్తున్నారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం ma'am.
Thank you Rama madam, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. శ్రీమాత్రే నమః. మనము నవదుర్గలు, షట్చక్రాలు, మానవ శరీరము, శ్రీ చక్రం గురించి తెలుసుకుంటున్నాము. అయితే ఈ రోజు మనం తీసుకోబోయే అంశం ఏంటంటే శ్రీచక్రం గురించి. శ్రీచక్రం అంటే సాక్షాత్తు అమ్మవారు. సమస్త జగత్తు చేత, దేవతల చేత, మునుల చేత కూడా పూజింపబడే తల్లి కాబట్టే ఆమెను శ్రీమాత అని అంటున్నారు. అంటే సమస్త జగత్తుకి, జీవకోటికి కారణమైన ఆ పరాశక్తి, ఆ శ్రీమాత ఉన్న ఆసనమే, ఆమె ఆసీనురాలై ఉన్న ఆ ఆసనాన్నే శ్రీచక్రం అని అంటారు. అయితే ఈ శ్రీచక్రము అందు అమ్మవారు లలితాదేవి స్వరూపంలో ఎల్లప్పుడూ అక్కడ నివసించి ఉంటుంది. అయితే ఈ శ్రీచక్రమును పరాశక్తి వేర్వేరు కాదు. అయితే మనము గమనించాల్సిన విషయం ఏమంటే, ఈ జగత్తులో ఉన్న సకల తత్వాలు ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో, ఈ విశ్వంలో ఉన్న సకల తత్వాలు, సకల భువనాలు మరియు పరమశివుడు, పరాశక్తి ఇవన్నీ కూడా మన మానవుని శరీరం యందు ఉన్నాయి. అది ఎలాగో మనము ఆధ్యాత్మిక స్థితిలో వచ్చినప్పుడు మనం ఎలా చెప్పుకుంటామంటే, మానవ శరీరముని రెండు భాగాలుగా చేసుకొని చూస్తే, అంటే మానవుని శరీరములో నాభి నుండి మధ్య భాగమైన నాభి నుండి పై భాగము వరకు, నాభి నుండి తల వరకు పై భాగం వరకు తీసుకుంటే దాన్ని ఊర్ధ్వలోకాలనేసి, నాభి నుండి మళ్ళీ కింది భాగానికి తీసుకుంటే దాన్ని అధోలోకాలని అని అంటారు. అయితే ఈ రెండిటిని, ఈ పై కింది ఉన్న రెండు భాగాలను కలిపే వెన్నుముకనే మేరుదండంగా చెప్తారు. ఈ మేరుదండం శ్రీచక్రాన్ని కూడా మేరువు అని అంటారు. అయితే ఇది ఎలా అంటే మన భాషలో చెప్పాలంటే మానవ శరీరాన్ని తల భాగం నుండి చివరి వరకు అంటే వెన్నుముక వరకు తీసుకోవాలి. వెన్నుముక నుంచి మళ్ళీ కింది భాగం, ఈ రెండిటికి ఆ వెన్నుముక ఎలా ఉంది? తల నుంచి వెన్నుముక, వెన్నుముక నుంచి పాదాల వరకు. ఈ వెన్నుముక అనేది అక్కడ ఒక దండంలా ఉంది, మేరు దండంలా ఉంది అని చెప్తున్నారు. ఆ మేరు దండము అనేది కూడా శ్రీచక్రమే. ఆ మేరు దండము అనేది కూడా శ్రీచక్రమే అని చెప్పడం జరిగింది. ఇంకేం చెప్తున్నారంటే ఈ మేరుదండం అనేది ఎలా ఉంది అంటే మొత్తము సృష్టి కూడా ఈ మేరు పర్వతము అంటే ఈ మేరు దండానికి కేంద్రంగా ఉంది. ఈ ప్రపంచం అంతా ఈ మేరు దండము, ఈ మేరు బిందువుకి కేంద్రంగా ఉంది. అయితే విశ్వానికి మధ్యలో ఉంటుంది ఇది. ఈ మేరు పర్వతం అనేది విశ్వానికి మధ్యలో ఉంటుంది. ఇక్కడనే ఈ పర్వతం దగ్గరనే అందరూ దేవతలు నివసిస్తారు అని చెప్తారు. అయితే ఇది మళ్ళీ భూమికి ఎలా ఉంది అంటే ఇరుసులా ఉంది. ఇరుసు అంటే ఒక రాడ్ లాగా. అంటే మానవ శరీరంలో వెన్నుముక అనేది ఎలా ఉందో ఈ మేరు పర్వతం కూడా విశ్వంలో ఒక భూమికిను దేవతలకి పైలోకాలకి ప్రపంచానికి ఒక దండం లాగా ఉంది అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మానవ శరీరాన్ని విశ్వంతో పోలుస్తూ చెప్పడం జరుగుతుంది. అయితే ఇంకా ఏంటి, ఈ శ్రీచక్రం అనేది అమ్మవారి యొక్క నివాస స్థానము. ఈ శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉంటాయి. అంటే 9 త్రిభుజాలు ఉంటాయన్నమాట. ఆ త్రిభుజాలు, ఆ ఆవరణాలు ఏంటి అంటే 5 శక్తికి సంబంధించినవి, 5 పరాశక్తి అమ్మవారికి సంబంధించినవి 5 ఉంటాయి. 4 శివుడికి సంబంధించిన త్రిభుజాలు. ఈ 5 ఈ 4 కలిసే శివశక్తైక్య రూపము, అర్ధనారీశ్వరము, అమ్మవారి యొక్క స్థానము అని చెప్పడం జరిగింది. అంటే మానవుడిలో కూడా ఇక్కడ మళ్ళీ మానవ దేహాన్ని తీసుకున్నప్పుడు మానవుని దేహంలో 9 నవరంధ్రాలు ఉంటాయి.
కళ్ళు, చెవులు, నాసికారంధ్రము, నోరు, సంతానోత్పత్తి అవయవము, విసర్జ అవయవం, ఇవి అన్ని కలిపి నవరంధ్రాలు. అయితే సాధకుడు ఎవరైతే సాధకుడు ఉంటాడో అతడు సాధన చేసినప్పుడు, సాధకుడు శ్వాస మీద ధ్యాస పెట్టి సాధన చేసినప్పుడు అతడు బాహ్యంలోంచి అంతర్ముఖంగా ప్రయాణం చేసినప్పుడే, బయట ప్రపంచం భౌతిక ప్రపంచం నుంచి లోపలికి వెళ్ళినప్పుడే, మన అంతరంగంలోనికి మనము చూసుకున్నప్పుడే, మనము వెళ్ళినప్పుడే దానిని మనము గ్రహించగలుగుతాము అని చెప్తున్నారు. అంటే ఈ మానవ శరీరంలో ఈ 9 రంధ్రాలు ఇవి, వీటి గురించి ఏమని చెప్పారంటే 5 శక్తి మరియు 4 శివుడి యొక్క తత్వాలు 4 ఉన్నాయి, 5 అమ్మవారి యొక్క తత్వాలు ఉన్నాయని చెప్తున్నారు కదా. అవేంటి అంటే మన శరీరంలో చర్మము, రక్తము, కండరాలు, కొవ్వు మరియు ఎముకలు, ఇవన్నీ ఇవి శక్తి యొక్క అంశాలుగా తీసుకోవడం జరిగింది. మానవ శరీరమే పంచభూతాలతోటి నిర్మింపబడింది కాబట్టి అందులో తీసుకునే అంశాలు, అమ్మవారు ఉన్న అంశాలు ఏంటి అంటే చర్మము, రక్తము, కండరాలు, కొవ్వు మరియు ఎముకలు అని. మరియు ఇక్కడ శివుడి యొక్క అంశాలు ఏంటి అంటే వీర్యము, మజ్జ, ప్రాణశ్వాస మరియు ఆత్మ అనే అంశాలు శివుడి యొక్క ఇక్కడ అంశాలుగా చెప్పబడింది. అంటే ఈ 9 పదార్థాలతోటి శరీర నిర్మాణం అనేది జరిగింది అని చెప్తున్నారు. అంటే శ్రీచక్రం అనేది ఈ నవావర్ణాత్మకమైన 9 ఆవరణాలతోటి, 9 త్రిభుజాలతోటి ఏర్పడిన ఈ శ్రీచక్రము మానవ శరీరానికి కూడా ఆ 9 రంధ్రాలతోటి, షట్చక్రాలతోటి మరియు పంచకోశాలతోటి ఇది నిర్మింపబడింది కాబట్టి దీనికిను శ్రీచక్రానికి ఏమీ తేడా లేదనేసి మన శాస్త్రం అనేది చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ దేహో దేవాలయ ప్రోక్తో అంటే శరీరం అనేది దేవాలయం లాంటిదని చెప్తున్నారు. జీవో దేవః సనాతః అంటే జీవుడు అంటే ఎవరో కాదు, ఆత్మ. ఈ ఆత్మ అనేది శాశ్వతమైనదని, ఆ జీవుడే దేవుడని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికంగా వచ్చామో అప్పుడు మనకి అన్ని అర్థమవుతుంది. మన శరీరం లోపల ఉన్న తత్వాలను మనము గుర్తిస్తామన్నమాట. అంటే ఈ దేహము నేను అనే దానికి మనం ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇయ్యము. నేను అంటే ఇక్కడ ఆత్మను మనము సందర్శిస్తాము, ఆధ్యాత్మికంగా మనము ఆత్మను దర్శిస్తాము. కాబట్టే ఇక్కడ జీవుడే దేవుడు, మన ఆత్మనే అది శాశ్వతమైనదిగా గుర్తిస్తారు.
త్యజేదే జ్ఞాన నైర్మల్యం సోహం భావేన పూజయత్. అంటే ఇక్కడ అజ్ఞానాన్ని విడిచి, అంటే దీని సారం ఏంటంటే మన అంతర్గత దైవత్వాన్ని గుర్తించాలి, మన లోపల మనము ప్రవేశించి చూసుకోవాలి. ఇక్కడ బయట దేవాలయాలకి వాటికి తిరగడం కంటే మన శరీరాన్ని, మన మనస్సుని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే మన అజ్ఞానం అనేది తొలగిపోయి మనమే దైవము అనే భావనలోనికి మనము వస్తాము అనేసి చెప్పడం జరిగింది. అంటే ఈ శ్రీచక్రమును మానవ శరీరముతోటి అనుసంధానం చేస్తూ ఈ విషయాన్ని చెప్తున్నాము. ఇంకా ఏం చెప్తున్నారు? సాధకుడు ఎవరైతే ఉన్నారో అతడు పూజ, ధ్యానము, భావన బాహ్యము నుండి లోనికి వెళ్ళి అతను ఆత్మను తెలుసుకోవాలి. అతడే ఆత్మ అన్న విషయాన్ని అతడు తెలుసుకోవాలి. అంటే విశ్వంలోని ఉన్న ఈ శక్తులు, ఈ నవావరణాలు ఏవైతే ఉన్నాయో అవి మానవుని పంచకోశాల ద్వారా, మానవునికి ఉన్న పంచకోశాలు ఉన్నాయి కదా, అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము, ఇలాంటి కోశాలతోటి అతడు నిరంతర సాధన ద్వారా ఈ శ్రీచక్రాన్ని మానవ శరీరంతో పోల్చుకుంటూ సాధన ద్వారా ఆ లలితాదేవిని చేరుకోగలుగుతాడు అని చెప్పడం జరిగింది. అయితే ఏ రకంగా అయితే అమ్మవారి యొక్క దివ్య స్వరూపము, అమ్మవారి యొక్క స్వరూపము అది ఎలా ఉంది, పరాశక్తి యొక్క చైతన్యము, జ్ఞానము, కాంతుల చేత ఆమె యొక్క చైతన్యం అనేది కాంతుల ద్వారా జగత్తు అంతా ప్రకాశిస్తుందో, అదే విధంగా సాధకుడు అనేవాడు సాధన చేసినప్పుడు మన మేరుదండంలో ఉన్న కుండలిని శక్తి, మన షట్చక్రాలలో మేరుదండం ఉంటుంది కదా, ఆ మేరుదండము, ఆ షట్చక్రాలు వీటికి అన్నిటికీ అనుసంధానమయ్యే చెప్తున్నారు ఇక్కడ. ఆ కుండలిని శక్తి చేత ఆ శరీరం కూడా మొత్తము చైతన్యవంతం అవుతుంది. సాధన చేసినప్పుడు అక్కడ కుండలిని శక్తి జాగృతమయ్యి శరీరం కూడా ఇక్కడ అమ్మవారి చైతన్యం ఎలా సృష్టి అంతటా వ్యాపిస్తుందో అలాగే మన శరీరంలో కూడా మనం చేసే సాధన ద్వారా కుండలిని శక్తి చైతన్యం అవుతుంది అని చెప్తున్నారు. అంటే మనలో ఉన్నది ఆత్మ అన్న విషయాన్ని మనము అంగీకరించినట్లయితే మన లోపల ఉంది ఆత్మ, నేను శరీరాన్ని కాదు ఆత్మను అన్న విషయాన్ని ఎప్పుడైతే మనము గ్రహించగలుగుతామో అప్పుడు మనము ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోగలుగుతాము. అప్పుడు మనమే భగవంతుడు అయిపోతాము. అంటే మన లోపల ఎలాంటి ఈ రాగ ద్వేషాలు అనేటివి ఉండవు అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ శ్రీ అంటే శుభకరమైనది, అమ్మవారి యొక్క నామమే శ్రీమాత అని చెప్పడం జరిగింది. శ్రీమాత అనేసి శ్రీ నుంచే మొదలు పెడతారు కాబట్టి ఆమె శ్రీచక్ర నివాసిని కాబట్టి అమ్మవారి యొక్క ఈ శ్రీచక్రాన్ని నవచక్రమని, వియచ్చక్రమని, నవయోని చక్రమని అంటారు. అయితే ఈ చక్రం ఎలా ఉంటదంటే ఎప్పుడు పరిభ్రమిస్తూ ఉంటుంది, అంటే ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. దీనికి ఆది గాని అంతము గాని అలాంటివి ఏమీ ఉండవు. ఇంకా ఇక్కడ ఈ చక్రంలో సర్వదేవతలను మనము ఆరాధిస్తాము. అమ్మవారి యొక్క ఈ చక్రంలో సర్వదేవతలు ఉంటారు. అఖిల కోటి మొత్తము సృష్టి మొత్తము ఉన్న మూర్తులు, దేవతా శక్తులు అమ్మవారిలో అక్కడ అంతర్లీనమై ఉంటారు. అయితే ఎప్పుడైతే మనలోని కర్మ జ్ఞానేంద్రియాల వెంటపడి మనము పరిగెత్తుతూ మన మనస్సు, బుద్ధి, అహంకారము, మళ్ళీ మమకారాలు, కామోద్రేకాలు, శృంగారాది నవరసాలు, జాగృత స్వప్న సుషుప్తాది అవస్థలు, వీటిని నడిపే మరియు ఇంకేంటి వీటిని ఏం నడిపిస్తాయి? మన మొత్తం సృష్టిని నడిపించే సత్వ రజ తమో గుణాలు, వీటన్నిటిని కలిపి అమ్మవారి యొక్క, ఆ దేవి యొక్క, ఆ శ్రీదేవి యొక్క ఆమెను భువనేశ్వరి అంటారు. అంటే ఈ మొత్తం సృష్టికి, ఈ భువన భాండాలకు అధిపతి కాబట్టి ఆ శ్రీదేవి, ఆ భువనేశ్వరి యొక్క విభూతాలుగా మనము గ్రహించాలి. విభూతాలు అంటే ఇక్కడ వివిధ రూపాలు అని గ్రహించాలి. అప్పుడు ఎప్పుడైతే ఆ మానవుడు వీటన్నింటినీ దాటి బిందు స్థానమునకు చేరుకోగానే, అంటే మన షట్చక్రాలలో సహస్రారం దాటిన తర్వాత ఇంకా పై స్థాయికి వెళ్తాడో, ఎప్పుడైతే అక్కడి వరకు ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుంటూ సాధకుడు సాధన చేస్తూ ముందుకెళ్తాడో అక్కడ అద్వితీయమైన సచ్చిదానందమైన స్వస్వరూపమైన భావము అతనికి కలుగుతుంది. నిరంతరము శాశ్వతమైన ఆనంద స్వరూపుడుగా అతడు ఉంటాడు. ఆ విధంగా ఆయన పరమాత్మను తెలుసుకుంటాడు. అతడే పరమాత్ముడైపోతాడు. ఆ దేవితో సమానమైన వాడుగా అయిపోతాడు. అప్పుడే అతడికి అమ్మవారి యొక్క శ్రీమాత యొక్క దర్శనము లభిస్తుంది. ఆ షట్చక్రాలను భేదించుకుని మూలాధార చక్రంలో ఉన్న కుండలిని శక్తి, అక్కడ ఉన్న అమ్మవారిని సహస్రారంలో ఉన్న పరమేశ్వరుడి దగ్గరికి ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుంటూ వెళ్ళడాన్ని ఈ మనం చేసే సాధనగా అంటాము. అక్కడే అది చివరి స్థితిని చేరుకోవడము అంటారు మన ఆధ్యాత్మిక స్థితిలో చూసినట్టయితే. ఈ విధంగా అతడు అన్ని చక్రాలను దాటుకుంటూ పరమానందమైన సచ్చిదానందాన్ని పొందుటయే ఇక్కడ అసలైన తత్వము. అప్పుడే అతడు ఏమవుతాడు?
దేవుడితో సమానంగా మానవుడు ఇంకా ఉండడు. ఇంకా అతడు ఆనందాన్ని అనుభవిస్తాడు. జీవితంలో అతడు పరమానందాన్ని అనుభవిస్తూ బిందు స్థానానికి వెళ్ళినప్పుడు పరమ ఆనందాన్ని అనుభవిస్తూ అమ్మవారి యొక్క తత్వాన్ని తెలుసుకొని అతడే దేవుడితో సమానంగా పరమాత్ముడు అవుతారు. అంటే ఈ శ్రీచక్రం గురించి వివరించాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. కాకపోతే మనము శ్రీచక్రము అంటే ఏంటి, అది ఈక్వల్ టు మన మానవ శరీరము. అక్కడ ఎలా 9 త్రిభుజాలు ఉన్నాయి, బిందు స్థానంలో అమ్మవారు ఎలా ఉందో ఇక్కడ కూడా మన బిందు స్థానం అంటే నాభి స్థానము. అంటే ఇక్కడ నాభి స్థానం అంటే వెనకాల వెన్నుముక నుంచి పై భాగాలను కింది భాగాలను, ఇక్కడ పై భాగాలను మొత్తం 14 భువన భాండాలు అంటాము కదా, అలాగే ఇక్కడ బిందు స్థానము నుంచి ఊర్ధ్వలోకాలు, మళ్ళీ అక్కడ బిందు స్థానం నుంచి కింది లోకాలు, అధలోకాలు, వీటన్నిటిని కలిపి మనకు వెన్నుముక బేస్ గా మేరుదండంగా మనము తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా మనకు మన శరీరంలో కూడా ఇక్కడ భువన భాండాలు, అన్ని తత్వాలు, పంచకోశాలు, పంచభూతాలతో నిర్మితమైన మానవ శరీరము అనే విషయాన్ని సాధకుడు తెలుసుకుంటాడు ఈ యోగ సాధన ద్వారా. ఈ విధంగా అతడు మొత్తము తన మాయ నుండి బయటపడి ఒక్కొక్క చక్రాలను భేదించుకుంటూ నిర్మాణ చక్రం కిందికి వెళ్ళిపోయి అప్పుడు అమృతాన్ని చవి చూసి పరమానంద భరితుడై అమ్మవారి యొక్క సాన్నిధ్యంలోనికి వెళ్ళిపోతాడు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. బాగా చెప్పారు మేడం. మ్యామ్ వినిపిస్తుందా? నా వాయిస్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది మేడం.
ఓకే. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.
నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్చింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు ఓ తల్లి నీ సేవ కొరకు అర్చింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రతో నెడగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా తనువు ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు మరుదంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలతో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి నా నామగానాలు మ్రోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
మన సెషన్ ఎండ్ చేసుకుందామా?
Okay madam.
Umasundari madam.
Umasundari పాపం ఒంట్లో బాగాలేదు కదా.
ఆ, ఆ, కొంచెం సర్దుకునే పాడతానండి మేడం.
కానీ కానివ్వండి, మీరు మంచి రెస్ట్ తీసుకోండి మ్యామ్.
ఓకే.
ఆ, అదే ఎప్పుడు ఈ బెంగళూరు వచ్చినా నాకు ఇదే ప్రాబ్లం మేడం. ఈ క్లైమేట్ నాకు సూట్ అవ్వదు.
ఓకే ఓకే, పైగా వర్షాలు కూడా పడుతున్నాయి కదా కొంచెం.
ఆ, అదే అదే సెట్ అవ్వడానికి టైం పడుతుంది.
ఏం కాదు, అది కొంచెం మంచిగా రెస్ట్ తీసుకోండి, ఏం కాదు.
ఆ, ఆ, ఓకే మేడం.
ఓకే.